అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ వికటకవి తెనాలి రామకృష్ణ హాస్య కథలకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు స్వర్గానికి మొదటి మెట్టు. తెనాలి రామకృష్ణుడు చిలిపి పనులకు శ్రీకృష్ణ దేవరాయలకి కోపం రావడం, చక్కని సమయస్ఫూర్తితో అతడు తిరిగి రాజుగారి అభిమానం సంపాదించడం తరచూ జరిగేదే. ఆ విధంగానే ఒకసారి ఇలాగే రామకృష్ణుడు మీద రాయలకి చాలా కోపం వచ్చింది. దాంతో రామకృష్ణుణ్ణి తన రాజ్యం విడిచి వెళ్ళిపోవాలి అని ఆదేశించాడు. కొన్నాళ్ల తర్వాత రాజు వేటకు వెళ్ళారు. అప్పుడు అక్కడ ఒక వ్యక్తిని చూశారు. రాజును చూడగానే ఆ వ్యక్తి చెట్టెక్కేశాడు. రాజు పరిశీలనగా చూశాడు. ఆ వ్యక్తి తెనాలి రామకృష్ణుడే అని తెలిసిపోయింది. నువ్వా? నిన్ను రాజ్యం విడిచి వెళ్ళిపోమ్మన్నా కదా, ఇంకా ఇక్కడే ఉన్నావా అని కోపంగా అడిగారు రాజు. దానికి తెనాలి రామకృష్ణుడు చెట్టుపై నుండే చేతులు వినయంగా జోడించి, మీ ఆజ్ఞ ప్రకారమే రాజ్యం విడిచి వెళ్ళాలి అని ప్రపంచమంతా చుట్టి వచ్చాను మహాప్రభో. కానీ ఎక్కడికి వెళ్ళినా అది మీ రాజ్యమే అన్నారు. ఇక నాకు మిగిలింది స్వర్గం ఒక్కటే. అక్కడికి వెళ్లేందుకే మొదటి మెట్టుగా ఈ చెట్టెక్కాను అన్నాడు రామకృష్ణుడు. తెనాలి రామకృష్ణుడు చెప్పేది అతిశయోక్తి అని తెలిసిన అతని సమయస్ఫూర్తిని, చాతుర్యాన్ని మెచ్చిన రాజుగారు నవ్వుకుని తిరిగి తన ఆస్థానంలోకి తీసుకున్నారు.